Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. వీర్రాజు విహారిని వెతుక్కుంటూ రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగా పద్మాక్షి సహస్ర కనిపిస్తారు. వీర్రాజు పద్మాక్షిని చూసి, పద్మాక్షి సీలు రాక్షసి ఇక్కడే ఉంది, దాని కూతురు సహస్ర చిన్న రాక్షసి కూడా ఇక్కడే ఉంది, వీళ్ళిద్దరూ ఇక్కడే ఉండగా నేను విహారిని ఏమీ చేయలేవను, విహారీ దగ్గరకు వెళ్ళాలంటే వీళ్ళిద్దరూ ఇక్కడ ఉండకూడదు అని చెప్పి వీర్రాజు మనసులో అనుకుంటాడు. వీళ్ళిద్దరినీ పక్కకు ఎలా పంపించాలి అని చెప్పి వీర్రాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే వీర్రాజు అంబికకు ఫోన్ చేస్తాడు. అంబిక ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటన్నయ్య మళ్ళీ ఫోన్ చేశావు, అసలే ఆ లక్ష్మి కనిపించక నేను వెతుకుతున్నాను అని చెప్పి అంబిక అంటుంది. అమ్మా నాకు ఒక చిన్న సమస్య వచ్చింది అని వీర్రాజు చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పన్నయ్యా అని అంబిక అడుగుతూ ఉంటుంది. మీ పద్మాక్షి అక్క సహస్ర ఇక్కడే ఉన్నారమ్మా, వీళ్ళిద్దరూ ఇక్కడే ఉండగా నేను విహారిని ఏం చేయలేను, వీళ్ళిద్దరూ పక్కకు వెళ్ళేలా చేయవమ్మా ఒకసారి అని చెప్పి వీర్రాజు అడుగుతూ ఉంటాడు. సరే అన్నయ్య, నువ్వు ఫోన్ కట్ చేయి, పద్మాక్షి అక్కను బయటికి వచ్చేలా చేస్తాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక పద్మాక్షికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ విహారీ రిపోర్ట్లు తీసుకొని రూమ్లోకి వస్తూ ఉంటారు. సహస్ర అటు చూడవే, డాక్టర్ గారు రిపోర్ట్లు తీసుకొచ్చారు అని చెప్పి పద్మాక్షి అంటుంది. అమ్మా బావకి నాకు పిల్లలు పుడతారని డాక్టర్ చెప్తే బావుండు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అనవసరంగా టెన్షన్ పడకు సహస్ర, అంతా మంచి జరుగుతుంది అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరు మమ్మీ ఈ టైంలో అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అంబిక ఫోన్ చేస్తుంది, ఒక్క నిమిషం ఆగు మాట్లాడొస్తాను అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక పద్మాక్షి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి అంబిక ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి, ఎక్కడున్నావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. నేను సహస్ర హాస్పిటల్కు వచ్చాము, ఈరోజు డాక్టర్ అపాయింట్మెంట్ ఉందని చెప్పాను కదా అని చెప్పి పద్మాక్షి అంటుంది. మర్చిపోయానక్క అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే నర్సు సహస్ర దగ్గరకు వచ్చి డాక్టర్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మా డాక్టర్ గారు పిలుస్తున్నారు, పిన్నితో తర్వాత ఫోన్ మాట్లాడదు, రామ్మా వెళ్దాం అని చెప్పి సహస్ర అంటుంది.
అంబిక, డాక్టర్ గారు రిపోర్ట్స్ తీసుకొచ్చారంట, డాక్టర్ గారితో మాట్లాడాలి, నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి పద్మాక్షి ఫోన్ కట్ చేసి లోపలికి వెళ్తుంది. డాక్టర్ గారు రిపోర్ట్స్ వచ్చాయా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. రిపోర్ట్స్ వచ్చాయి పద్మాక్షి గారు, కూర్చోండి మాట్లాడదాం అని చెప్పి డాక్టర్ అంటుంది.
ఇక అంబిక వీర్రాజుకు ఫోన్ చేసి, సారీ అన్నయ్య, పద్మాక్షి అక్కను హాస్పిటల్ నుంచి బయటకు తీసుకొద్దాం అనుకుంటే డాక్టర్ గారు పిలుస్తున్నారని పద్మాక్షి అక్క ఫోన్ కట్ చేసింది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే చెల్లమ్మ, నా ప్రయత్నం ఏదో నేను చేస్తానులే అని చెప్పి వీర్రాజు ఫోన్ కట్ చేస్తాడు.
విహారీ విహారీ ఈరోజు ఎలానైనా సరే నిన్ను వేసేస్తాను అని చెప్పి వీర్రాజు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడు వీర్రాజుకి పద్మాక్షి సహస్ర కనిపించరు. ఇక్కడ పద్మాక్షి సహస్ర ఉండాలే, లేరంటే ఇప్పుడు నేను విహారీ రూమ్లోకి వెళ్ళొచ్చు అని చెప్పి వీర్రాజు మనసులో అనుకుంటాడు. విహారీ వస్తున్నాన్రా, ఇప్పుడు నా చేతుల్లో నువ్వు అయిపోయావురా అని చెప్పి వీర్రాజు మనసులో అనుకొని విహారీ రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక మరోవైపు పద్మాక్షి, చెప్పండి డాక్టర్, నా కూతురు సహస్ర నా అల్లుడు విహారీకి పిల్లలు పుడతారా అని చెప్పి డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. రిపోర్ట్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి పద్మాక్షి గారు. మీ కూతురు సహస్రకు విహారీకి పిల్లలు పుడతారా అంటే పుడతారు. సహస్రకు గర్భసంచి లేదు కాబట్టి అద్దె గర్భం ద్వారా పిల్లలు పుట్టించవచ్చు, అదే సెరగోసి పద్ధతి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. సెరగోసి పద్ధత అని పద్మాక్షి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆగమ్మా, సెరగోసి పద్ధతి ద్వారా నాకు మా బావకు పిల్లలు పుడతారా డాక్టర్ అని సహస్ర అడుగుతూ ఉంటే, పుడతారు సహస్ర అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. నాకు మా బావకి పిల్లలు పుడితే అంతే చాలు, అది ఏ పద్ధతి అయినా పర్వాలేదు డాక్టర్ అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర, సరగసి పద్ధతి అంటే ఏంటో నీకు తెలుసా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. చదువుకున్నాను, ఆ మాత్రం నాకు తెలీదా ఏంటమ్మా అని చెప్పి సహస్ర అంటుంది. ఇక మరోవైపు వీర్రాజు విహారీ రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగా విహారీ మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. ఇదేంటి విహారీ మత్తులో ఉన్నాడని ఆ పానకాలు చెప్పాడు, వీడు కళ్ళు తెరుస్తున్నాడు, విహారీ స్పృహలోకి వచ్చాడా? విహారీ నన్ను చూస్తే పెద్ద ప్రమాదం, కాసేపు పక్కన వెయిట్ చేద్దాం, విహారీ మళ్ళీ మత్తులోకి వెళ్తాడేమో చూసి విహారీ మత్తులో ఉన్నప్పుడే ఎవరు చంపారో కూడా తెలియకుండా చంపేద్దాం అని వీర్రాజు మనసులో అనుకుని చాటుగా దాక్కుంటాడు. ఇక విహారీ మెల్లగా కళ్ళు తెరుస్తాడు. ఇదేంటి నేను ఇలా మత్తులోకి వెళ్ళిపోయాను, నేను ఇక్కడే పడుకున్నానేంటి, టైం ఎంతైంది, లక్ష్మిని హాస్పిటల్కు తీసుకెళ్ళాలి కదా అని విహారీ టైం చూసుకుంటాడు. ఓ my God, నేను హాస్పిటల్కి వచ్చి టూ అవర్స్ పైనే అయింది, నేను లక్ష్మిని హాస్పిటల్కు ఎప్పుడు తీసుకెళ్ళాలి అని విహారీ మనసులో అనుకుంటాడు. సహస్ర అత్తయ్య ఎక్కడున్నట్టు, అసలు నన్ను ఇలా బెడ్ మీద పడుకోబెట్టి మత్తులోకి పంపించి వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి విహారీ మనసులో అనుకొని వెంటనే ఆ రూమ్లో నుంచి లేచి డాక్టర్ రూమ్లోకి వెళ్తాడు. అప్పుడే డాక్టర్ సరగసి పద్ధతి అంటే ఏంటో సహస్రకు వివరించి చెప్తూ ఉంటుంది. అప్పుడే విహారీ సడన్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేసి డాక్టర్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక పద్మాక్షి సహస్ర షాకింగ్గా లేచి నుంచుంటారు. ఏమైంది విహారీ గారు, ఎందుకు అలా అరిచారు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. మీరు ఇప్పటి వరకు నన్ను ఏం చేశారు డాక్టర్ అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారికి అన్ని విషయాలు తెలిసిపోయాయా ఏంటి అని చెప్పి సహస్ర పద్మాక్షి కంగారు పడుతూ ఉంటారు. మేమేం చేస్తాం విహారీ గారు, మీకు టెస్టులు చేయాలని చెప్పాం కదా, టెస్టులే చేశాము అని చెప్పి డాక్టర్ అంటుంది. మరి నేను మత్తులోకి ఎందుకు వెళ్ళాను అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు, మత్తిచ్చి చేయవలసిన టెస్టులు కొన్ని ఉన్నాయి, అందుకే మీకు మత్తి ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఆ విషయం ముందు నాకెందుకు చెప్పలేదు డాక్టర్ అని విహారీ అడుగుతూ ఉంటాడు.
సారీ విహారీ గారు, మీకు చెప్పకపోవడం నాదే తప్పు అని చెప్పి డాక్టర్ అంటుంది. విహారీ, అనవసరంగా కంగారు పడకు, టెస్టులు పూర్తయిపోయాయి, నీకేదైనా పనుంటే వెళ్ళి చూసుకో, ఈలోగా మేము టెస్టులో ఏమొచ్చాయో తెలుసుకొని ఇంటికి వచ్చేస్తాం అని చెప్పి పద్మాక్షి అంటుంది. అవును బావా, నీకు ఏదో అర్జెంట్ వర్క్ ఉందన్నావు కదా, వెళ్ళు బావా, మేము రిపోర్ట్స్ తీసుకొని ఇంటికి వస్తాము అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర అని చెప్పి విహారీ బయటికి వస్తాడు. ఇక మరోవైపు అంబిక లక్ష్మితో ఎలాగైనా సరే ఈ రెండు వందల ఎకరాల డాక్యుమెంట్ మీద సైన్ చేయించుకోవాలి అని చెప్పి మనసులో అనుకొని లక్ష్మి ఉన్న రూమ్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ రూమ్లో నుంచి బయటకు వచ్చి లక్ష్మికి ఫోన్ చేయాలి, ఈరోజు లక్ష్మిని కట్లు ఊడదీయటానికి ఇదే హాస్పిటల్కి తీసుకురావాలి కదా, లక్ష్మి రెడీగా ఉంటే తీసుకొని రావచ్చు అని విహారీ మనసులో అనుకొని లక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. యమునమ్మ, నా ఫోన్ రింగ్ అవుతుంది, ఎవరో చూడండి అని చెప్పి లక్ష్మి అంటుంది. విహారీయే ఫోన్ చేస్తున్నాడు, లక్ష్మి లిఫ్ట్ చేస్తాను అని చెప్పి యమున ఫోన్ లిఫ్ట్ చేసి హలో నాన్న విహారీ అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా ఎక్కడున్నారు మీరు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఈరోజు లక్ష్మికి కట్లు ఊడదీయాలి కదా విహారీ, అందుకే లక్ష్మిని తీసుకొని హాస్పిటల్కు వచ్చాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అవునా అమ్మా, మీరు హాస్పిటల్లో ఉన్నారా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవునానా అని చెప్పి యమున అంటుంది. అమ్మా నేను కూడా అదే హాస్పిటల్లో ఉన్నాను, ఇప్పుడే మీ దగ్గరకు వస్తున్నాను అని చెప్పి విహారీ అంటాడు. సరే నానా అని చెప్పి యమున అంటుంది. ఏంటి యమునమ్మ, విహారీ గారు ఏమన్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. విహారీ కూడా ఇదే హాస్పిటల్లో ఉన్నాడంట లక్ష్మి, వస్తున్నాడంట అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక ఇంతలో లక్ష్మి కళ్లకు కట్లు ఊడదీయటానికి డాక్టర్ వస్తారు. Hi Lakshmi, how are you, how is your feeling అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. పర్వాలేదు డాక్టర్, బాగానే ఉంది, నాకు ఇప్పుడు కట్లు ఊడదీస్తారా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈరోజు మిమ్మల్ని విహారీ గారు హాస్పిటల్కు తీసుకురాలేదా అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. వస్తున్నారు విహారీ గారు కూడా అని చెప్పి లక్ష్మి అంటుంది. విహారీ గారు రాగానే నీ కళ్లకు కట్లు ఊడదీస్తాను లక్ష్మి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ వస్తాడు. నమస్తే డాక్టర్ అని విహారీ చెప్తూ ఉంటాడు. నమస్కారం విహారీ గారు, మీకోసమే వెయిట్ చేస్తున్నాము, లక్ష్మి గారి కళ్లకు కట్లు ఊడదీయమంటారా అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. షూర్ డాక్టర్ అని చెప్పి విహారీ అంటాడు. ఇక డాక్టర్ లక్ష్మి కళ్లకు ఉన్న కట్లు ఊడదీసి మెల్లగా కళ్ళు తెరువమ్మ లక్ష్మి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా విహారీ యమున నుంచొని ఉంటారు. ఇక లక్ష్మి యమున విహారీలకు చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటుంది. ఇదేంటి లక్ష్మి ఇలా చేస్తున్నావు అని యమున అడుగుతూ ఉంటుంది. నాకు చూపు రావాలని మీరు విహారీ గారు ఎన్నో ప్రయత్నాలు చేశారు,
అందుకే మీ ఇద్దరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నానమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి, మేమే నీకు చేతులెత్తి నమస్కారం చేయాలి, నీ రుణం మేమే ఎప్పటికీ తీర్చుకోలేము, నువ్వు మాకు నమస్కారం చెయ్యకమ్మా అని చెప్పి యమున అంటుంది. డాక్టర్, లక్ష్మికి ఇక కళ్ళు వచ్చినట్టే కదా, లక్ష్మిని ఇంటికి తీసుకెళ్ళొచ్చా అని విహారీ అడుగుతూ ఉంటాడు. షూర్ విహారీ గారు, తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ అంటారు. నాకు చూపు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. నీకంటే ఎక్కువ నాకు సంతోషంగా ఉంది లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక విహారీ, లక్ష్మి, యమున ముగ్గురు కలిసి ఇంటికి వెళ్ళబోతూ ఉంటారు. ఇక అప్పుడే వీర్రాజు వెనక నుంచి వచ్చి, ఒరే విహారీ, నువ్వు స్పృహలోకి వచ్చి ఇక్కడి నుంచి ఇంటికి వెళ్తున్నావా? నువ్వు ఇంటికి కాదురా వెళ్ళేది కాటికి అని చెప్పి వీర్రాజు మనసులో అనుకొని వెనుక నుంచి కత్తి తీసుకొని విహారీని నరకబోతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి, విహారీ గారు ఒక్క నిమిషం ఆగండి, నేను ఫైల్ తీసుకొచ్చుకోవడం మర్చిపోయాను, ఫైల్ తెచ్చుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. సరే లక్ష్మి వెళ్ళు అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా వీర్రాజు ఉంటాడు. వీర్రాజు లక్ష్మిని చూసి చేతిలో ఉన్న కత్తిని దాచిపెట్టి, అమ్మ లక్ష్మి ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వేంటిక్కడా అని విహారీ అడుగుతూ ఉంటాడు. చిన్న పనుండి హెల్త్ చెకప్ మీద ఇక్కడికి వచ్చాను బాబు అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. వీర్రాజు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా మంచిగా బ్రతుకు, లేదంటే నీ కొడుకు బట్టిన గ్రతే నీకు పడుతుంది అని విహారీ వీర్రాజుకు వార్నింగ్ ఇస్తాడు. సరే విహారీ బాబు అని వీర్రాజు మెల్లగా అక్కడి నుంచి చాటుగా వెళ్ళి, ఒసే లక్ష్మి, నా ప్లాన్ అంతా ఫెయిల్ చేసావు కదవే, లేకపోతే ఈ పాటికే విహారీ చచ్చి శవం అయ్యేవాడు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక లక్ష్మి తన ఫైల్ తీసుకొచ్చుకుందామని I స్పెషలిస్ట్కు బదులుగా ఐవీఎఫ్ డాక్టర్ దగ్గరకు వెళ్తుంది. అదే రూమ్లో సహస్ర పద్మాక్షి డాక్టర్తో సరగసి పద్ధతి ద్వారా పిల్లలు ఎలా పుడతారో అన్న విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మి డోర్ ఓపెన్ చేసి డాక్టర్ అని చెప్పి అనటంతో పద్మాక్షి సహస్ర ఒక్కసారి లేచి నుంచొని షాకింగ్గా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇదేంటి మమ్మీ, లక్ష్మి ఇక్కడికి వచ్చింది, లక్ష్మికి అన్ని విషయాలు తెలిసిపోయాయా, లక్ష్మి అంతా వినేసిందా అని సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.